హలో అండి, welcome back to my channel. So ఈరోజైతే మనం ఇంకో కొత్త రకం వంట అయితే నేర్చేసుకుందాం. అదే అండి నిమ్మకాయ పప్పు అనమాట, lemonpappu. సో ఈ పప్పు ఈజీగా పిల్లలు కూడా చేసేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా వంట ఈ పప్పు చేసుకోవచ్చండి, అంత ఈజీ అనమాట. సో మనకు కావాల్సింది ఒక గ్లాస్ కందిపప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు, నూనె. ఫస్ట్ ఒక కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసి బాగా కడిగేసేసి నీళ్ళు పోసుకొని, నీళ్ళు కూడా ఎలా పోసుకోవాలంటే ఫింగర్ టిప్ ఉంటుంది కదండి, మన ఫస్ట్ ఫింగర్ టిప్, సో అది కొద్దిగా మునగాలన్నమాట. అది కొలత కూడా చూసుకోండి, కొంతమందికి తెలియదు కదా, ఎక్కువ వేసేస్తారు తక్కువ వేసేస్తారు. అలా కాకుండా ఇలా పెట్టుకోండి, ఓకేనా. ఒక గ్లాస్కి మన ఫింగర్ టిప్ ఉంటుంది కదా, ఫస్ట్ ఫింగర్ టిప్, అది కొద్దిగా మునిగితే చాలండి. మునిగాక దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, అలానే పచ్చిమిరపకాయ వేసేసేసి మూత పెట్టేసేసి 3 విజిల్స్ వస్తే చాలండి, బాగా మెత్తగా ఉడికిపోతుందన్నమాట పప్పు. తర్వాత తీసి కొద్దిగా ఉప్పు వేసేసేసి మనం tadka వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా లైట్గా ఇంగువ వేసేసేసి అందులో కలిపేయాలండి. ఎప్పుడు కూడా వేడి మీద నిమ్మకాయ పిండకూడదనమాట. సో చల్లారాక లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి నంచుకొని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎండాకాలం కూడా చాలా బాగుంటుంది, ఓకేనా. ఇంత ఈజీ అయిన పప్పు మీరు కూడా చేసుకొని.